Pendota Mataku స్వాగతం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనము ఏ పని చేసినప్పుడైనా తల్లిదండ్రులను, గురువును, దైవాన్ని తలుసుకొని చేసినట్టయితే ఆ పని సక్రమంగా నెరవేరుతుంది. మనకు ఆత్మతృప్తి, అందరి ద్వారా అందరికీ కూడా సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి పెద్దలను, దైవాన్ని తలుచుకోవడము చాలా ముఖ్యమైన విషయం అని అందరూ తెలుసుకోవాలి. మనము సాంప్రదాయబద్ధంగా ఏ పని చేసినా అందరూ మెచ్చుకుంటున్నారు, "రే బలాని వారు మంచిగా చేశారు రా" అని. కాబట్టి మనం బాలలు రేపటి భావి భారత పౌరులైన పిల్లలకు మార్గదర్శకంగా ఉండాలి అని అంటే మనము చక్కని దారిలో చక్కగా నడిచినట్టయితే పిల్లలు అనుకరిస్తారు, తెలుసుకుంటారు. మనము మార్గదర్శ ద్వారా, కవుల ద్వారా, రచయితల ద్వారా వివిధ పుస్తకాలు, గ్రంథాలు, వేదాలు, పురాణాలు, ప్రముఖమైన గ్రంథాల ద్వారా మనము ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. మనకు ప్రాచీన కాలంలో పెద్దవాళ్ళు మనకు చెప్పేవాళ్ళు, వాళ్ళ అనుభవంతో వాళ్ళు చెప్పేవాళ్ళు, మనం వినేవాళ్ళము. ఆ విన్నది మనకు మనసుకు తాకినట్టయితే దాన్ని శోధించి, సాధించి చదవాలనే ప్రయత్నాన్ని మనం చేస్తాము. లేదా ఆ విషయం ఎక్కడ దొరుకుతుందో అక్కడికి పోయి సాధిస్తాము. ఇవాళ రేపు మనకు గూగుల్ అమ్మ, గూగుల్లో అన్నీ దొరుకుతున్నాయి. కానీ అవసరానికి మనము చేస్తున్నామా అనేది ఆలోచించినట్టయితే చేస్తలేము అని చెప్పడమే చాలామందికి ఉంటుంది. కొద్దిమంది, ఓ 5% మంది చేస్తున్నారు, చేస్తలేరని కాదు. అవసరం ఉన్నదాన్నే చూడాలి, అనవసరాన్ని విసర్జించాలి. అలా చేసిన వాళ్ళు తప్పకుండా గొప్పవాళ్ళై పై పైకి వస్తారు, వారు అనుకున్నది సాధిస్తారు, విజయులు అవుతారు అనేది జగమెరిగిన సత్యం. కాబట్టి వీక్షకులంతా కూడా తమకు కావలసింది ఏమిటి అని ప్రథమంగా నిర్ణయించుకోవాలి. ఆ నిర్ణయించుకున్న దాన్ని మాత్రమే మనము సాధనలో పెట్టినట్టయితే సాధనమున పనులు సమకూరు ధరలోన అని మన వేమన గారు శతక పద్యం చాలా చక్కగా చెప్పారు. కాబట్టి ఇలాంటి మనకు సూక్తులు ఎన్నో చెప్పొచ్చు, కానీ ఆచరించేది ఎంతమంది? ఒక్కొక్క అడుగు వేస్తుండే, అనగ ననగ రాగం అతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తియ్యనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ అన్నట్లుగా ప్రతి ఒక్కరూ కూడా చేయాలని మనకు ఈరోజు శ్రీ సిద్ధప్ప వరకవి తత్వబోధిని అని పద్యకృతులు రాశాడు. ఇతను తెలంగాణ తొలి సహజ తత్వకవి. 1903లో జన్మించాడు. 1980లో స్వర్గస్థుడైనట్టు మనకు తెలుస్తుంది. ఇతను ఎక్కడో కాదు, మొన్నటి వరకు కరీంనగర్ జిల్లాలో గుండారెడ్డిపల్లి, కొయ్యడ మండలం గుండారెడ్డిపల్లిలో ఉండ్రి. ఇప్పుడు సిద్దిపేట జిల్లా కొయ్యడ మండలం గుండారెడ్డిపల్లిలో నివసిస్తున్నారు. ఇది సిద్దిపేట నుంచి ఒక 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ఇప్పటికి కూడా అతని పేరు మీద ఒక మఠం కట్టినరు, దేవాలయం ఉంది. ప్రతి గురు పూర్ణిమ నాడు అతనికి ఉత్సవాలు జరుగుతుంటాయి. ఒక కవికి ఇంతటి ఉత్సవాలా అని మనము ఆశ్చర్యపోవాల్సిన అవసరమే ఏర్పడుతుంది అక్కడ. ఇది సిద్ధప్ప వరకవి రాసింది కాబట్టి రాజయోగి వరకవి. ఆయన ఏమేమి రాశాడో అన్నీ మనకి ఇక్కడ కనబడుతున్నాయి. సిద్ధప్ప సహజ కవి పండితుడు. ఆయన సహజంగా తన అనుభవాలు, తాను దర్శించిన విషయాలు అన్నీ కూడా పద్యరూపకంగా చెప్పడానికి ప్రయత్నం చేశాడు. అందులో సఫలీకృతమయ్యాడు. నవరత్నాలు శ్రీ శీతలీదేవి పైన, లింబాద్రి నరసింహస్వామి పేరున ఉంటే, కందార్థాలు శ్రీ సిద్ధరామేశ్వర స్వామి గురించి, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా 20 పైగా పుస్తకాలు రచించాడు అతను. గ్రహ సోకింది ఈ పిల్లవాడికి అనేది ఉన్నది. ఈ వ్యవహారంలో ఉన్న మువర్ణ లోప గ్రహకు బహువచనం కలిపి గ్రహాలు అన్నాడు. ఇలా పదాలలో కూడా అతను చేశాడు. నల్లమిల్లి భాస్కర్ ఆయనకు ముందు మాట రాసి చాలా కీర్తిని గడించాడు. పునర్ముద్రణ వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవి కుప్ప కనకమొప్ప అని మకుటంతో సీస గీతాలతో, సీస పద్యాలతో అతడు శతకాలు రాశాడు. అవి చాలా బాగున్నాయి. అతని కుమారుడు అనంతపురం వీరేశలింగము, అనంతపురం మాణిక్యలింగం కూడా ఇప్పటికీ సేవ చేస్తూ ఇది ఆ గుండారెడ్డిపల్లిలో ఉంటూ వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకాలను పంచుతూ ఉంటారు. గ్రంథకర్త వంశావళి చూసినట్టయితే శ్రీకరంబైనట్టి సిరిమించు గోల్కొండ రాష్ట్రములో వెల్గు రమ్యమైన జిల్ల కరీంనగరు చేకున్న శనిగరం పాకున్న గుండ్రెడ్డి పురము వండ్రు శాలివాహన వంశ సమహితానందుడు నాత్ముండు రాజర్య నతని సుతుడు.
నామాంకితుడు సిద్ధి రామప్ప వరకవి శ్రీవాణి కృపచేత సిరులు వెలయ పూర్వ కవి పుంగవులను సంపూర్ణముగను స్తుతియునర్చియు రచయించె సతతముగను వినుడి మాయప్ప హరిగొప్ప విహితుడప్ప కనుడి కరమప్ప కవి గొప్ప కనకమప్ప అని సీసపద్యాలను చాలా మంచిగా రాశాడు. సిద్ధప్ప ఇష్టదేవత సరస్వతీదేవి మీద దండకాన్ని కూడా రాశాడు. అలాగే చూస్తున్నట్టయితే గణపతి ప్రార్థనతోటి పుస్తకాన్ని ఎలా ప్రారంభించాడో చూద్దాం. నారికేలము పంచదారమనెడు జాన వారణాసి కాశీ ద్వార నిలయ రజితాచలేంద్ర యొక్కర యోగి కులదీప పండిత రక్ష వేదండమయ్యా. గస్త్రముల పూజ గుణ మహాగణతరేడ వామహస్తంబుగట రవలికి తోడ కవుల పాలిటి దైవంబుగా గణించి తలంతు విఘ్నేశ నీ నామ స్మరణ నరసి అని గణపతిని, తర్వాత సరస్వతిని, తర్వాత ఇలా తన యొక్క ఇష్ట దైవాలను పూజిస్తూ, సేవిస్తూ, కొలుస్తూ పద్యాలను, సాహిత్యాన్ని మన ముందు ఉంచడానికి ప్రయత్నం చేశాడు. కవి సామ్రాట్ సిద్ధప్ప పేపర్లో వచ్చేది ఇది. దీన్ని కూడా మనకు సిద్ధప్ప కుమారుడు మాణిక్యలింగం గారు చెప్పారు. ఆయన చదివింది 7వ తరగతే. సిద్ధప్ప చదివింది ఎన్నో తరగతి? 7వ తరగతే. అయినా 6 భాషల్లో ఆయనకున్న పట్టు అమోఘం. పివి నరసింహారావు లెక్క 15 భాషలు, 16 భాషలు ఆయనకు వచ్చినట్టయితే ఈయనకు కుమ్మరి వంశంలో పుట్టి కూడా 6 భాషలు నేర్చుకున్నాడు అంటే మారుమూల పల్లెల్లో ఉండి అది ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. ఈయన కూడా ఉపాధ్యాయుడిగా వృత్తిని చేపట్టాడు. కులము ఏదైనా మానవత్వమే గొప్ప అంటాడు. మానవ మనుగడకు ముఖ్యమని ఆయన కవితల ద్వారా ప్రతి ఒక్కరిని చైతన్యవంతులను చేసేందుకు తన వంతు కృషి చేశారు. వాస్తు, ఆయుర్వేదము, వైద్యము శాస్త్రాల్లో ప్రావీణ్యత పొందాడు. ఉచితంగా సేవలు అందించి తన వంతు సహాయం చేశారు. 1984లో తాను చనిపోయే రోజును ముందుగానే ప్రకటించి తేదీ 23/3/1984 రోజున సాయంత్రం 3 గంటలకు అలవోకగా ప్రాణాలు విడిచాడు. ఇది చాలా గొప్ప విషయం. తాను ఎప్పుడు చనిపోతుందో అనేది కూడా ఈ జ్యోతిష్య శాస్త్ర ప్రకారము సరైన డేట్ను చెప్పి ఆ రోజే సాయంత్రం 3 గంటలకు తన ప్రాణాన్ని విడిచాడు అని మనకి ఇక్కడ తెలుస్తుంది. బ్రహ్మంగారిలాగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎలాగైతే సజీవ సమాధి అయిండో, ఈయన సజీవ సమాధి కాదు ఇక్కడ, కానీ ఆ సమయానికి ప్రాణాన్ని విడిచిండు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. ఆయన తెలంగాణ తొలి సమాజ వేదాంత కవి, గోల్కొండ కవి, తత్వకవిగా పేరు పొందిన వరకవి సిద్ధప్ప. మనకు దగ్గరే ఉన్నారు ఇక్కడ. తెలంగాణలో ఇంత గొప్ప కవి ఉన్నాడా అని మనము ఆలోచిస్తే ఉన్నాడు అని మనం చెప్పవచ్చు. ఇలా చూసినట్టయితే మన వరకవి సిద్ధప్ప ఎన్నో రాశాడు. అతడు ఓ నా ప్రియ సోదరి సోదరులారా, ఇక ఈ ప్రపంచమందు అనేక చిత్రములు పుట్టుచున్నవి, చెవులొగ్గి వినుడు. ఇనుమిత్తడి లోహంబులు మనులతో ముచ్చటించి మర్మముల దెల్పన్ వినుతించి చూడుడింకను అనుమతి యాదూది ప్రథము యానందమరయా పల్కులు వినుడి. అందూలు మరియ అనుమాన పడకండి, ఆరాధించుడీ గురుని వినయంబుగనయక వినుపింతు తెలియుడి ఆనంద అనుకుంటూ కందార్థాలు కూడా చాలా చక్కగా రాశాడు. మనము ఎంత చదివినా శ్రీ ఓంకారమే సకలము, శ్రీ ఓంకారం బెనాదు శ్రీ సోహం, శ్రీ ఓంకారమే బిందువు, శ్రీ ఓంకారం బెకలయ స్థిరమేన చలంబు జీవి, శ్రీ ఓం యను రామచరణములు నిత్యము పఠించిన పాపమూలు నా ఓమము గుండముందినతి నేతినగాలు కర్ర వతు బూడిదయై పాపవర్జితులు యుండిరిదియే శ్రీ ఓం అనుకుంటూ చాలా చక్కగా రాశాడు. ఎంత చదివినా కూడా మనకు తక్కువే. అలా ప్రతాప సింగరాయ స్వామి, ఇది కోయడ మండలంలో తూర్పు నుంచి పడమరకు ప్రవహిస్తూ ఉంది. ప్రతి మాఘమ అమావాస్య రోజున ఇది జాతర ఒకటే రోజు ప్రొద్దున నుంచి సాయంత్రం వరకే జరుగుతుంది. సాయంత్రం అయితే మళ్ళీ ఎవరు అక్కడ ఉండరు. అది దాని ప్రత్యేకత. ఇప్పటికీ కూడా ప్రతి సమయం బద్దిపేట కాబట్టి బద్దిపేట నుంచి నడుచుకుంటూ పోయే వాళ్ళము. ఇటు బస్వాపురం నుంచి, అటు కోయడ నుంచి, ఇటు గుండారెడ్డిపల్లి నుంచి చుట్టుపక్కల అందరూ కూడా అక్కడికి వచ్చి నరసింహస్వామిని కొలిచి తమ ఇష్ట దైవాన్ని కొలిచి తమ పనులు కావాలని మొక్కుకుంటారు. అది నడుస్తుంది ఇప్పటికి కూడా. కోరితి మెల్లని స్మరణ కోవిదలోల సరోజ భృగమౌ కరివరభూరి భూజనుత కంజదలాక్ష కవీంద్ర భాస్కరో భూరి భుజంగ భూషణకార ప్రతిష్ట బానక భారమునీ దేహిందుకుల భాగ్యుడవయ్యా ప్రతాప సింగరి అనే మకుటంతో చాలా చక్కటి పద్యాలు రాశాడు. ఇలా అతని సాహిత్యం మనం ఎక్కడ చూసినా కానీ ఇప్పటికీ మనకు కలుగుతుంటుంది దాన్ని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రాచీన సాహిత్యాన్ని మనం చదివినట్టయితే మన చరిత్ర మన కళ్ళ ముందుకు వస్తుంది. కాబట్టి విద్యార్థులైనా, పెద్దవాళ్ళైనా, సాహిత్య ప్రియులైనా ఎవరైనా సరే ఈ వీక్షకులంతా కూడా కొద్ది పుస్తకాలు, మన దగ్గర ఉన్న పుస్తకాలు మనం చదువుతున్నట్టయితే బాగుంటుందని తెలియజేస్తూ, అందరూ దీన్ని వీక్షించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారము. Pendota Mataku.